శనగలతో పాటోళీ ఫ్రెండ్స్. శనగలతో చేసుకోవచ్చు, పచ్చి శనగపప్పుతో చేసుకోవచ్చు. బోలంతా ప్రోటీన్ ఫుడ్ అనమాట ఇది. చిన్నప్పుడు మా అమ్మగారు చేసి పెట్టేవాళ్ళు మాకు. మనం పేరంటానికి వెళ్ళినప్పుడు శనగలు వస్తాయి కదా, ఆ శనగలన్నిటినీ కూడా ఇలా నానబెట్టి శుభ్రంగా కడిగేసుకోవాలి. మీరు శనగలైనా వాడుకోవచ్చు, శనగపప్పు అయినా వాడుకోవచ్చు. బాగా నానిపోయి ఉండాలన్నమాట. వాటికి ఇంకేమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో ఇప్పుడే చూసేద్దాం. ఇలా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు అన్నీ సిద్ధం చేసుకోవాలి. వేసుకుని ఇలా కొంచెం నూనె వేసేసి వీటిని మగ్గనివ్వాలన్నమాట బాగా. ఇలా మగ్గాక వీటిలో ఇప్పుడు ఏం చేయాలంటే శనగల్ని కచ్చాపిచ్చాగా మిక్సీ పట్టేసుకుని చిటికలో వచ్చేస్తాం ఫ్రెండ్స్. ఇలా కచ్చా పచ్చగా మిక్సీ పట్టేసుకొని వచ్చేసాను. ఇలా పట్టేసుకున్నాక పోపు కూడా వేసుకున్నాను. మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకున్నాను. ఈ ఈ ఉల్లిపాయలు అవి కొంచెంగా మగ్గిపోయాక ఇలా అప్పుడప్పుడు మనకి కూరలు లేవు, ఇవాళ మేము తెచ్చుకోలేదు మార్కెట్ నుంచి, ఏం చేయాలి, లేకపోతే బోర్ కొడుతుంది అని అనుకుంటూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఈ రెసిపీ భలే బాగా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. ఇలా కలిపితే చక్కగా బజ్జీలాగా, శనగపిండి బజ్జీ ఎలా ఉంటుంది అలా వేగిపోతుంది అనమాట. మొత్తం కంప్లీట్ అయిపోయాక మళ్ళీ చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు. ఇంతే, ఇంకా దీనికి ఇంకా ప్రత్యేకించి ఇంగ్రీడియంట్స్ ఏం అక్కర్లేదు. ఆయిల్ కూడా చాలా తక్కువ పడుతుంది. మంచి హెల్తీ ఫుడ్ శనగల పాటోలి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి. వేడి వేడి అన్నంలోకి మంచి టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. Thanks for watching.